Hi students, TET syllabus ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఓల్డా న్యూవా అనేది ఇప్పుడు మాట్లాడుకుందాం. ఇంకా టెట్లో 120 మార్కులు తెచ్చుకోవడం ఎలా, నెక్స్ట్ ఈ బుక్స్ చదివితే 120 పైన మార్కులు పక్కా అని అన్నాను కదా, అది ఏ బుక్స్ అనేది నేను ఎలక్ట్రానిక్ బుక్స్ అంటే ఈ బుక్స్ మీ దగ్గర ఉంటే మీకు టెక్స్ట్ బుక్ అవసరం లేదు, ఏ మెటీరియల్ అవసరం లేదు. ఎందుకంటే టెక్స్ట్ బుక్లో ఉన్న ప్రతి పాయింట్ ఈ బుక్లో ఉంటుంది కాబట్టి. అందుకే text book line to line running note book అంటే నేనే నా చేతితో రాసి దాన్ని టైపింగ్ చేసి ఆన్లైన్ బుక్ కింద కన్వర్ట్ చేశాను. అది ఏంటి, అది ప్రైస్ ఎంత, ఎలా మీరు తీసుకోవాలనేది ప్రతిదీ కూడా మాట్లాడదాం. అలాగే టెట్లో ఫెయిల్ అయిన వారు చాలామంది ఉన్నారు. కొత్తగా డిఎడ్ వాళ్ళు, ఫ్రెషర్స్ వాళ్ళు అసలు tet syllabus అంటే ఏంటో తెలీదు. 20 డేస్లో అసలు సాధ్యమేనా, అవన్నీ మాట్లాడుకుందాం. తర్వాత డిఎస్సి పోస్ట్ పోన్ అవుతుందంటారా, సో ఈ డేట్లన్నీ కూడా కరెక్టేనా, అది కూడా మాట్లాడదాం. సో ఇవన్నీ కూడా tet exam pattern కూడా, అంటే ఎన్ని మార్క్స్ ఏ సబ్జెక్ట్ నుంచి ఎన్ని వస్తాయి, సో ఇవన్నీ కూడా మాట్లాడుకుందాం. ముందుగా tet syllabus ఎలా ప్రిపేర్ అవ్వాలి అనే దాని ముందు అసలు ఏ బుక్స్ ఉంటాయి, ఏ సిలబస్ ఉంటుంది, ఏ ఇయర్ టెక్స్ట్ బుక్స్ చదవాలి అని తెలిస్తేనే కదా మీరు చదవడం స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు మాట్లాడుకుందాం. ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ టీచర్స్ ఉన్నారు, తర్వాత సెకండరీ గ్రేడ్ టీచర్స్ అంటే SGT, primary school teachers, high school teachers ఉన్నారు. సో స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు 6th నుంచి 10th వరకు tet చదివితే సరిపోతుంది. కొంచెం అక్కడక్కడ ఇంటర్మీడియట్ అడుగుతాడు, బట్ డిఎస్సీలో అయితే ఖచ్చితంగా వాళ్ళు డిఎస్సికి అయితే ఇంటర్మీడియట్ వరకు చదవాల్సిందే. ఇది స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు. ఇంకా ఎస్జిటి వాళ్ళు అయితే 3rd నుంచి 8th వరకు చదివితే సరిపోతుంది. డిఎస్సికి అయితే 10th వరకు చదవాలి. ఓకేనా. ఇప్పుడు ఏ ఇయర్ బుక్ తీసుకోవాలి అంటే ఇక్కడ సిలబస్ ప్రకారం మనకు సిలబస్ ఇచ్చాడు కదా, ఆ సిలబస్లో ఏముందంటే పాతవి మరియు కొత్తవి రెండు చదవాలని ఇచ్చాడు. ఎంత అనకూడదు కానీ కోపం వస్తుంది నాకైతే. ఇచ్చింది 20 రోజులు, ఇదేం గవర్నమెంట్ నాకు అర్థం కావట్లేదు. వాళ్ళకి అవగాహన లేక పెడుతున్నారా? మినిమం చిన్న పిల్లోడుకున్న నాలెడ్జ్ కూడా వాళ్ళకి లేకుండా 45 డేస్ లేకుండా టైం ఇచ్చారు, 20 డేస్. అంటే ఇప్పుడు వీళ్ళు ఏంటంటే మనం మొన్నటి వరకు గొడవలు చేసాం కదా రోడ్ల మీద ఎక్కి, అప్పుడు దాకా అరిచారు కదా, ఇప్పుడు వచ్చి రాయండి అయితే 20 డేస్ ఇస్తాం, పాతది కొత్తది కూడా చదివేయండి అన్నట్టుగా రివెంజ్ కోసం ఇచ్చినట్టు అయింది అది ఎలక్షన్ ముందు. సో ఇవన్నీ కూడా ఒక్కటండి, ఇందులో ఈ నోటిఫికేషన్లో సగం మాత్రం జరగదు, సగం జరగచ్చేమో. అంటే డిఎస్సి మ్యాక్సిమం ఎప్పుడు నాకు తెలిసి tet పెట్టిన తర్వాత వెంటనే డిఎస్సి పెట్టడానికి అసలు ఉండదు. అందులోకి tet సంబంధించి ఏమో పెట్టినా ఇది కూడా పోస్ట్ పోన్ అవుతుందేమో అనిపిస్తుంది నాకు. ఎందుకంటే 20 డేస్కి ఏ ఇన్స్టిట్యూట్లో అయినా సరే వాళ్ళు స్టార్ట్ చేసిన రోజుకు 14 గంటలు క్లాసులు చెప్పినా వాళ్ళకి అవ్వదు, అంత సిలబస్ ఉంది కాబట్టి. ఇప్పుడు అది తర్వాత విషయం, ముందైతే tet గురించి మాట్లాడదాం. ఈ tet సంబంధించి ఈ సిలబస్ 3rd నుంచి 8th వరకు వీళ్ళు ఎస్జిటి వాళ్ళు చదవాలన్నాను కదా. వాళ్ళు ఏమన్నారంటే 3rd నుంచి 5th వరకు ఏమో 2023 లేదా ఇప్పుడు ప్రజెంట్ స్కూల్ ఏదైతే రన్నింగ్లో ఉందో అది చదవచ్చు అన్నారు. 6th 7th 8th ఏమో అది కూడా 2021 ప్లస్ 2023 రెండు టెక్స్ట్ బుక్లు రెండుసార్లు రిలీజ్ చేశారు కదా, అవి చదవమన్నారు. మరి రెండింటికి తేడా ఏంటి సార్ అంటే నా దృష్టిలో తేడా ఏం లేదు. 2021 టెక్స్ట్ బుక్ అప్పట్లో 2020 రిలీజ్ చేశాడు, తర్వాత సిమ్ల కింద విడగొట్టాడు, విభజించాడు అని చెప్పాం కదా 2021లో. అలాగే తర్వాత 2023లో ఏం చేశారంటే లెసన్ పైకి కింద కిందకి పైకి పెట్టి మ్యాటర్లో ఏం చేంజ్ లేకుండా నార్మల్గా టెక్స్ట్ బుక్ కవర్ పేజ్ మార్చి ఈ విధంగా చేశాడు. అంటే ఇప్పుడు నేను చెప్పేది కరెక్ట్గా వినండి, ఎవరి మాట విన్నా వినకపోయినా నేనైతే చాలా క్లారిటీగా తెలిసిన తర్వాత చెప్తా. ఏదైనా మీరు తా నుంచి నా దృష్టిలో 7th వరకు ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే స్కూల్లో రన్నింగ్ అవుతుందో అంటే 2021 కానీ 2023 కానీ మీరు చదవచ్చు, ఓకేనా. ఇంకా 6th 7thలో కొన్ని బుక్స్ మ్యాథ్స్ ఒకటిని సైన్స్ ఒకటి, ఇవి రెండు 2023లో కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి, 21కి డిఫరెంట్గా ఉన్నాయి. కాబట్టి ఈ రెండు బుక్స్ మాత్రమే 6th 7th maths science కొంచెం 23 చూసుకోండి, 2023 చూసుకోండి. మీరు కావాలంటే బుక్ మీద రాసుకోండి, కన్ఫ్యూజ్ అవ్వద్దు. 6th 7th maths science 2023 చదవండి, మిగతావేమో 2021 అయినా 23 అయినా ఒకటి. అక్కడ రీప్రింటెడ్ 21, 22, 23 అయినా ఆల్రెడీ ఉంటుంది. బుక్ చదివే ముందు అవి కూడా ఒకసారి చూసుకొని చదవండి. తర్వాత థర్డ్ ఫోర్త్ చెప్పేసాను కదా, థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ 2021 కానీ 22 కానీ 23 కానీ ఏదైనా చదవచ్చు, బట్ 23 చదివితే ఇంకా మంచిది. తర్వాత మీకు 8th వచ్చేసి 2022లో ఒక బుక్ రిలీజ్ అయింది కదా, అది కూడా చదవాలి. ప్లస్ 2013లో 8th class ఒక బుక్ ఉంది కదా, అది ఒకటి ఏడ్చిందంట, అది కూడా చదవమంటున్నారు. అసలు నాకు ఏం అర్థం కావట్లా. 2 సంవత్సరాలు అయింది 8th class release అయ్యి, 8th class release అయ్యి 2 సంవత్సరాలు అయినా సరే మళ్ళీ 13 సంవత్సరాలు వెనక్కి వెళ్ళి 10 సంవత్సరాలు ఆ బుక్ చదవమంటాం ఏంటి నాకు అర్థం కావట్లా. వాళ్ళు రివెంజ్ కోసం అది. కానీ మీరు ఏం భయపడవసరం లేదు, ఎందుకంటే 8th క్లాస్లో న్యూ టెక్స్ట్ బుక్స్కి ఓల్డ్ టెక్స్ట్ బుక్స్కి తేడా ఏంటంటే ఆ రెండిట్లో కలర్ తేడా ఉంటుంది, అది బ్లాక్ ఇది బ్లాక్ కలర్ఫుల్ ఉంటుంది. ఇంకోటి మొఘల్ సామ్రాజ్యం అక్కడ ఉంటుంది, ఇక్కడ ఉంటుంది, ఢిల్లీ సుల్తాన్ అక్కడ ఉంటారు, ఇక్కడ ఉంటారు. సో కాబట్టి మీరు కంగారు పడొద్దు. ఏదో ఒక టెక్స్ట్ బుక్ అయితే ప్రజెంట్ 20 రోజులు ఉంది కాబట్టి నేను న్యూ అయితే ఫాలో అవుతున్నాను, ఓకేనా. ఇంకా 9th 10th అంటారా, ఖచ్చితంగా ఓల్డ్ చదవడమే మంచిది, ఎందుకంటే 9th మొన్ననే వచ్చింది, ఎక్కువ మ్యాక్సిమం 9th old నుంచి అడుగుతాడు, ఓకేనా. 10th అయితే ఇంకా మారలేదు, 2014 నుంచి అదే టెక్స్ట్ బుక్ ఉంది. అది స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి 9th 10th ఉపయోగపడుతుంది, వాళ్ళ కోసం చెప్తున్నా. యాక్చువల్గా ఎస్టీటీ వాళ్ళకి 9th 10th సంబంధం లేదు ఈ టెట్కి సంబంధించి, డిఎస్సికి మాత్రమే వాళ్ళు 9th 10th చదవాలి. సో ఇక్కడ వరకు ఏ బుక్స్ ఎలా చదవాలి, ఏమేమి చదవాలో తెలిసింది. ఇప్పుడు ఎగ్జామ్ ప్యాటర్న్ చూసుకుందాం. ఎగ్జామ్ ప్యాటర్న్లో ఎస్జిటి వాళ్ళకి ఏమేమి ఉంటాయి? ఫస్ట్ సైకాలజీ 30 మార్కులు, తెలుగు కంటెంట్ 24 మార్కులు, తెలుగు మెథడ్స్ 6 మార్కులు, ఇంగ్లీష్ 24 మార్కులు, అంటే grammar plus content, English methods 6 మార్కులు, మ్యాథ్స్ కంటెంట్ 24 మార్కులు, మ్యాథ్స్ మెథడ్ 6 మార్కులు, బయాలజీ ఫిజిక్స్ కెమిస్ట్రీ కలిపి ఈవీఎస్ 12 మార్కులు, అంటే అది నార్మల్, సోషల్కి ఒక 12 మార్కులు, మొత్తం 24 మార్కులు, సోషల్ సైన్స్ అంటే ట్రై మెథడ్స్కి సంబంధించి 6 మార్కులు. సో మొత్తానికి 150 మార్కులు ఈ విధంగా ఉంటుంది. తర్వాత ఇది ఈ కంటెంట్ అంతా ఎక్కడి నుంచి వస్తుందో చెప్పాను కదా, థర్డ్ నుంచి 8th వరకు టెక్స్ట్ బుక్ చదివేసి సైకాలజీ మెథడాలజీ చదివితే ఎస్జిటి వాళ్ళకి ఆ విధంగా ప్యాటర్న్ అనేది మీకు సరిపోతుంది. ఇంకా ఇప్పుడు స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు TET సంబంధించి మ్యాథ్స్ సైన్స్ వాళ్ళకి ప్యాటర్ను సైకాలజీ 30 మార్కులు, తెలుగు కంటెంట్ 30 మార్కులు, ఇంగ్లీష్ 30 మార్కులు, మ్యాథ్స్ కంటెంట్ 24 మార్కులు, మ్యాథ్స్ మెథడ్స్ 6 మార్కులు, ఫిజిక్స్ కంటెంట్ 12 మార్కులు, బయాలజీ కంటెంట్ 12 మార్కులు, ఫిజిక్స్ మెథడ్స్ 3 మార్కులు, బయాలజీ మెథడ్ 3 మార్కులు. మ్యాథ్స్ వాళ్ళకి సైన్స్ వాళ్ళకి ఒకే విధంగా TET పేపర్ అనేది ఉంటుంది. సో ఇది నెక్స్ట్ సోషల్ వాళ్ళకి సైకాలజీ 30 మార్కులు, తెలుగు 30 మార్కులు, ఇంగ్లీష్ 30 మార్కులు, సోషల్ కంటెంట్ 48 మార్కులు, సోషల్ మెథడ్స్ 12 మార్కులు, మొత్తం 150 మార్కులు. సరే, ఇదంతా బాగానే ఉంది. ఇప్పుడు మనకు ఈ కంటెంట్ సంబంధించి వీళ్ళు 6 నుంచి 10th వరకు చదవాలి. ఇప్పుడు ఈ నేను తమ్నైల్లో పెట్టాను కదా ఒకటి, ఇది మాత్రం నిజమండి. మీరు నమ్మితే నమ్మొచ్చు, లేదంటే లేదు. నేను వాల్యూమ్ 1, వాల్యూమ్ 2, వాల్యూమ్ 3, ఇంకా వాల్యూమ్ 2, 3 అవ్వలేదు, వస్తుంది ఈ వీకెండ్కి వస్తాయి. 2 అయితే volume 1 book, 3rd, 4th, 5th, volume 2 6th, 7th, 8th, volume 3 9th, 10th. అది చేయడానికి ఖాళీ ఉంటుందో తెలియదు. 2 అయితే పక్కాగా రిలీజ్ చేస్తాను. ఇది ఆన్లైన్ ఈ బుక్ అండి. ఇది ఇలా చేయడానికి కూడా కారణం ఏంటి, మీకు ప్రింటెడ్ ఇవ్వాలంటే నేను మళ్ళీ వాళ్ళు ప్రింట్ చేయడానికి అటు 20 రోజులు అవుతుంది అన్నాడు. ఈ లోపు 20 రోజులు ఇక్కడ అయిపోతుంది. అందుకని నేను ఆన్లైన్లో ఈ బుక్ కింద క్రియేట్ చేశాను. నాకు ముందే తెలుస్తాను టైం తక్కువ ఇస్తారని, అందుకని ఫస్ట్ నుంచి ఫ్లిప్ బుక్ టైప్లో చేశాను. మీకు నేను ఆన్లైన్ లింక్ ఇస్తాను. అది మీరు text book line to line మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఎవరైనా సరే థర్డ్ నుంచి 4th, 5th ఉన్నాయి కదా, ఎక్కడ కూడా ఏ బిట్ మిస్ అవ్వదు, ఓకేనా? ఆ విధంగా ఉంటుంది. మ్యాథ్స్ వివరణతో కూడా ఉంటుంది, అర్థమైందండి? ఆ విధంగా ఉంటుంది. మీకు టైం వేస్ట్ అవ్వదు. ఇప్పుడు అసలే టైం తక్కువ ఉంది కాబట్టి టైం తక్కువ ఉన్న టైంలో మీరు ఏం చేయాలి, మంచిగా నేను ఇచ్చింది అనకూడదు కానీ నోటి దగ్గరకు తీసి పెడుతున్నట్టు మీకు నేను చేశాను, కష్టపడ్డాను. దాన్ని మీరు ఏంటంటే రన్నింగ్ నోట్స్ని మీరు మెటీరియల్ కింద కన్వర్ట్ చేసి మీకు ఈ బుక్ కింద ఇస్తున్నాను. లేదా నేను డౌన్లోడ్ చేసుకొని చదువుకుంటాను, ప్రింట్ తీసుకుంటా అంటే మీకు PDF కూడా ఇస్తాను. సో ఈ విధంగా మీరు చదువుకోండి, ఈజీగా టైం సేవ్ అవుతుంది. కనీసం కంటెంట్ దగ్గర సేవ్ అవుతుంది. ఇంకా మెథడాలజీలోను సైకాలజీకి లైన్ టు లైన్ బిట్స్ నేను కవర్ చేయలేదు, ఎందుకంటే ఇంత సడన్గా ఇస్తారని అనుకోలేదు. ఇంకోటి నేను ఇంతకుముందు ఐడియా నాకు ఇలా రాలేదు, లేదంటే 1 year back చేసేద్దాను. కాబట్టి ఈ విధంగా ఉంటుంది. ఇంకా మీకు 120 మార్క్స్ రావాలంటే ఏం చేయాలంటే, నేను ఎందుకు 120 130 అని ఇప్పుడు అంత పెద్ద పెద్ద మార్కులు చెప్తాను, పెద్ద పాయింట్స్ అంటే ఆల్రెడీ వచ్చిన వాళ్ళు ఉన్నారు, మన వాళ్ళు ఎగ్జామ్ రాసిన వాళ్ళు 135 వాళ్ళు ఉన్నారు, 121 ఉన్నారు, 119 వచ్చిన వాళ్ళు ఉన్నారు, 109 వచ్చిన వాళ్ళు ఉన్నారు. అవన్నీ కూడా పాత వీడియోలు చూసే ఉంటారు. మీరు కావాలంటే ఓల్డ్ వీడియోస్ ఒకసారి చూడండి. సో ఆ విధంగా మీరు ఎగ్జామ్స్ రాసి ఈ text book line to line content ఇవన్నీ కొనాలంటే 45 టెక్స్ట్ బుక్లు, 45 టెక్స్ట్ బుక్లు ఎప్పుడు కొంటారు? 4500 అక్కడే అయిపోతాయి. తర్వాత మీరు ఎప్పుడు రన్నింగ్ నోట్స్ రాసుకుంటారు, ఎప్పుడు చదువుతారు, ఎప్పుడు వస్తాయి మార్కులు మీకు? అందుకనే నేను రన్నింగ్ నోట్స్ రాశాను కాబట్టి దాన్ని బట్టి మెటీరియల్ ఉంటుంది. అది మీరు చదువుకొని నా ఎగ్జామ్స్ డైలీ ప్రతిరోజు నైట్ 8ంటికి ఉంటాయి. ఆ ఎగ్జామ్స్ రాయాలనుకున్న డిస్క్రిప్షన్లో ప్రతిదీ కూడా రాసి పెట్టాను. అమౌంట్ ఎంత, ఏంటి, ఎలా రాయాలి, ఎగ్జామ్స్ ఎలా ఉంటుంది, పరీక్షా విధానం అన్నీ కూడా అందులోనే ఉంటాయి. అది చదివిన తర్వాత నా దగ్గరికి వాట్సాప్ చేయండి.
అలాగే వాల్యూమ్ 1 బుక్ కొనాలంటే 170 రూపీస్, అది 190 పేజెస్ ఉంటుంది. థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ 12 టెక్స్ట్ బుక్లు కలిపి 170. ఇంకా వాల్యూమ్ 2, వాల్యూమ్ 3 ఇంకా అమౌంట్ చెక్ చేయలేదు, ఎందుకంటే అవి ఎన్ని పేజీ వస్తుందో తెలియదు కదా. ఈ వీకెండ్కి రిలీజ్ చేస్తాను. ఇది అన్న మ్యాటర్. మీరు ఒక్కసారి ఎగ్జాము ఆ బుక్ చదివి చదివి చూసి ఎగ్జామ్ రాస్తే చాలు. కానీ ఇంకో డౌట్ ఉంది, ఎంత కష్టపడిన 20 రోజుల్లో అవ్వదు కదా సార్ అని. ఎందుకంటే అవ్వదు, మ్యాక్సిమం అవ్వదు. కానీ ఇది నా ఏందో కొంచెం పోస్ట్ పోన్ అవుతుందేమో, ఒక 10 రోజులు ఎదరికెళ్తే సరిపోద్ది అనిపిస్తుంది. అందుకని మన కష్టమైతే మనం పడాలి కదా, టైం సరిపోదని చెప్పి ముందే పక్కన మన చేతులు ఎత్తేయద్దు కదా. స్టార్ట్ చేద్దాం, ఫాస్ట్గా అవగొట్టేద్దాం, ఫాస్ట్గా చదువుతారు. కానీ మీకు అదే పనిగా నేను చదివిస్తాను. ఆన్లైన్ ప్రిపరేషన్, ఆన్లైన్ బుక్స్ మీకు కావాలంటే పీడిఎఫ్ మళ్ళీ మీరు జిరాక్స్ తీసుకోండి. సో ఇది అన్నట్టు మ్యాటరు. అర్జెంటుగా మీరు వీడియో మొత్తం చూసి డిస్క్రిప్షన్లో చదివిన తర్వాత నా దగ్గరికి ఫోన్ ఎవరు చేయొద్దు, ఓన్లీ వాట్సాప్ చేయండి. దయచేసి అర్థం చేసుకోండి, చాలా బిజీ ఉంటాను కాబట్టి. ఓకేనండి, thank you, all the best.